Hello viewers, welcome to our channel. So Friday అంటే కొత్త మూవీస్ అన్న సంగతి మనకు తెలిసిందే కదా. అయితే మన తెలుగు ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ మూవీ నాగ చైతన్య కెరీర్లో ఆఫ్టర్ దూత తర్వాత థియేటర్లో ఎప్పుడెప్పుడు కనపడతారా అని అక్కినేని ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్న సినిమా తండేల్ అయితే రిలీజ్ అయిపోయింది. మరి తండేల్ మూవీ గురించి ఆల్రెడీ చాలా బాగుంది. సాయి పల్లవి అలాగే Naga Chaitanya chemistry, love story cinema తర్వాత బాగా రీచ్ అయిన ఇంకొక జంట అని చెప్పేసి ఆడియన్స్ చెప్తున్నారు. అయితే ఒక రియల్ స్టోరీని తీసుకొని చందు గారు ఎలా డైరెక్ట్ చేశారు, ఎలాగ ఆడియన్స్ అభిరుచికి తగ్గట్టు సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారనే విషయాలు మనం ఆడియన్స్తో మాట్లాడి తెలుసుకుందాం. అసలు తండేల్ మూవీ వాళ్ళకి ఎలా అనిపించింది, డిఎస్పి మ్యూజిక్, స్టోరీ, ఆ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, ఆ లవ్ అంతా కూడా ఆడియన్స్ మాటల్లో లైవ్లో అడిగి తెలుసుకుందాం.
అన్నా తండేల్ సినిమా ఇప్పుడే వేసిన సినిమా అంటే ఇదే. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూసాడు అనిపించింది భయ్యా. నాగ చైతన్య అండ్ సాయి పల్లవి వాళ్ళిద్దరి యాక్టింగ్కి అసలు చందు మొండేటి గారు హ్యాట్స్ ఆఫ్ సార్. ఫస్ట్ మీకు చెప్పాలి, ఎందుకంటే thanks. Thandel Srikakulam స్టోరీని తీసుకొని సాయి పల్లవి అండ్ నాగ చైతన్య వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ అంటే చాలా హార్ట్ టచింగ్ అనిపించింది. కళ్ళ నీళ్ళగా ఉన్నా ప్రతి ప్రేమ నా అసలు వాళ్ళిద్దరు కలిసా అంటే ఆ ఎమోషనల్ అంటే కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. ఇలాంటి స్టోరీ కావాలి కదా. చాలా రోజుల తర్వాత నేనైతే మంచి కంటెంట్, మంచి స్టోరీ. తండేల్ అంటే ఏంటి, శ్రీకాకుళం వాళ్ళు ఎట్లా కష్టపడ్డారో, వాళ్ళ అంటే వాళ్ళు బతకడానికి ఎట్లా కష్టపడ్డారో ఈ సినిమాలో చూపించారు. అండ్ ఇంకొకటి, పాకిస్తాన్ అంటే మన హిందువులు పాకిస్తాన్ పోతే వాళ్ళు ఎంత కించపరిచిల్లో అది మాత్రం సూపర్ చూపించి. ఒక ఫ్లాగ్ ఉంటుంది మన ఇండియా ఫ్లాగ్, ఆ ఫైటింగ్ స్కీమ్కి మాత్రం రెండు కళ్ళు సరిపోతాయి. అది నాగ చైతన్య అన్న అన్ని సినిమాల కన్నా దీంట్లో సూపర్గా యాక్టింగ్ చేసిండు, మాస్ అని చెప్పుకోవచ్చు భయ్యా. నాకే చాలా బాగా నచ్చింది. ఇలాంటి సినిమాని ఎవరు మిస్ కాదు, చిన్న నుంచి పెద్దలు అందరు రండి. తండేలు అంటే ఏంటి, శ్రీకాకుళం స్టోరీ ఏందో ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారు. ప్రతి ఒక్కరి సినిమా చూడండి, సినిమా మాత్రం సూపర్ భయ్యా, మాటలు లేవు భయ్యా, అంతే.
అన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మామా బ్రో సినిమా బ్రో దుల్లా కొట్టేసింది అసలుకి. సాయి పల్లవి మీద ఒట్టు, నాగ చైతన్య కెరియర్ లో ఇది పెద్ద హిట్. ప్రతి ఒక్కరు చెప్తున్నా అసలు ఒక్కొక్క అయితే సూపర్ ఉంది. మన నాగ చైతన్య ఏదైతే జైల్ సీన్స్ ఉందో పాకిస్తాన్ కి, పాకిస్తాన్ కుక్కలకి అసలుకి మనోడు ఇండియా ఒక పులి ఎట్లా గర్జిస్తుందో అట్లా గర్జించేసేసి మొత్తం తాటా తీసేసింది అసలుకి. అసలుకి ఒకటని కాదు రెండని కాదు, ఇంతకు ముందు అసలుకి అరే ఏం ఆడుతుందిలే అన్నట్టు అనుకుంటే కానీ అయ్యా ఎవరైనా సరే ఈ సినిమా చూసిన తర్వాత నాగ చైతన్యని ఒకటనాలి, వాడెవడన్నా వీడెవడన్నా నాగ చైతన్యకి అడ్డెవడన్నా అనాలి, అంత కిక్ ఉంది లోపల. మన నాగ చైతన్య ఒక పాకిస్తాన్ తను వచ్చేసి ఒక మాట అంటాడు, మీ బుజ్జి తల్లితో మాట్లాడంటే నా బుజ్జి తల్లితో మాట్లాడేది ఇలా కాదు, నా బుజ్జి తల్లితో నేను ట్రైన్ దిగిన తర్వాత ఉరుకులు తీసి పరుగులు తీసి నా బుజ్జి తల్లితో నేను మాట్లాడాలి అని చెప్పేసి అని అంటాడు. అది హైలైట్.
బ్రో ఎలా అనిపించింది మూవీ?
బాగుంది మూవీ, స్టోరీ బాగుంది, సినిమాటోగ్రఫీ బాగుంది. అండ్ ఈ ఏదైతే సినిమాటిక్స్ అంటే వాటర్ షాట్స్ ఏమైతున్నాయో అవన్నీ చాలా బాగున్నాయి. సాంగ్స్ ఆబ్వియస్లీ ఆల్రెడీ హిట్ అయిపోయినాయి, వీడియో సాంగ్స్ అయినా ఏవైనా.
బేసిక్ ఏంటంటే డిఫరెంట్ లవ్ స్టోరీ, అంటే లైక్ నార్మల్ మన క్యాజువల్ లవ్ స్టోరీస్ కాకుండా సంథింగ్ అంటే లాంగ్ డిస్టెన్స్ లవ్ ఎలా ఉంటుంది బిఫోర్ మ్యారేజ్, అంటే వాళ్ళు లైక్ డిఫరెంట్గా ఉంది అది.
అంటే ఆ జోడి సాయి పల్లవి నాగ చైతన్య మళ్ళీ మ్యాజిక్ ఎట్లా అనిపిస్తుంది?
అంటే బేసిక్ అంటే లైక్ ఆల్రెడీ చూసి చూసి ఉన్నాం కాబట్టి it's okay. కాకపోతే కొత్త హీరోయిన్ అయితే ఇంకొంచెం బెటర్ ఉంటుండే. అంటే లైక్ ఆల్రెడీ సాయి పల్లవి 3-4 మూవీస్ తీసారు కదా, అన్ని యావరేజ్, అంటే పెద్ద హిట్ మూవీ ఏం రాలేదు. ఇది కొంచెం ఈ వాటితో కంపేర్ చేస్తే this is good movie.
So
వేరే హీరోయిన్ అయితే ఇంకొంచెం బెటర్ ఉంటుండే సాయి పల్లవి కాకుండా, ఎందుకంటే ఆల్రెడీ స్క్రీన్ మీద చాలా టైం చూసాం కదా సాయి పల్లవితో నాగ చైతన్య. కొత్త ఎవరైనా డిఫరెంట్ హీరోయిన్ ఉంటే ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్ ఉంటుండేమో. But overall it's a good movie. Movie అంటే లైక్ స్టోరీ అయినా ఏదైనా it's fine, బాగుంది.
మూవీ చూసారా?
చూసా.
ఏం నచ్చింది మీకు?
మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, స్టోరీ కూడా బాగుంది.
ఓకే.
మోస్ట్లీ లాంగ్ డిస్టెన్స్ relationships గురించి ఎక్కువ చూపించారు, బాగుంది, నాకైతే నచ్చింది.
ఎలా
Sai Pallavi is okay. Sai Pallavi acting is good. Naga Chaitanya acting is good. Routine story, not a different story, routine story. Long distance relationship, that's why అంతే. No one story is, but expectation is not high. Just long distance relationship అంతే. That story added దేశభక్తి, that India Pakistan, that's why అంతే. No one is very.
Bro నీకు ఎలా అనిపించింది?
బాగుందన్న.
అంటే ఏం నచ్చింది సినిమాలో బాగా?
సాయి పల్లవి యాజ్ మనం ఎప్పుడు వెళ్ళినా సాయి పల్లవి కోసమే వస్తాం మూవీకి. సాయి పల్లవి మూవీ చూస్తే మాకు సాటిస్ఫాక్షన్. ఫస్ట్ షో చూడలేకపోయినాం, సెకండ్ షో అయినా చూసినాం. సాయి పల్లవి డ్యాన్స్కి పిచ్చి ఫ్యాన్స్. వీడు సాయి పల్లవి సాయి పల్లవి అని నైట్ అంతా కలవరిస్తే తీసుకొని వచ్చిండు.
ఓకే.
సాయి పల్లవిని చూసినాం. నా చేత నేను అంత పట్టించుకోలేదు, కానీ సాయి పల్లవి బాగుంది.
ఓకే. ఏం నచ్చింది మీకు సినిమాలో బాగా?
సినిమా అయితే సాంగ్స్ బాగున్నాయి, లవ్ స్టోరీ బాగుంది, బాగుందండి, చాలా బాగుంది.
ఓకే. లవ్ స్టోరీ బాగుంది, అన్న మీకు ఎలా అనిపించింది సినిమా?
బ్రహ్మాండమైన సినిమా. నాగ చైతన్య కెరీర్లో బెస్ట్ మూవీ. యాక్షన్ పరంగా చూడండి మంచిగా ఇచ్చారు. జాలరుల జీవిత చరిత్రను చూపించడం అంటే నాటి జోకు అని డైరెక్టర్ గారు బాగా కష్టపడి ఇండస్ట్రీకి మంచి హిట్ ఇచ్చిండ్రు. ఇక నిత్య జీవితం అనేది ఇట్లా ఉండే పాపం అని బాధపడవలసి వస్తున్న సందర్భం ఉంది. ఆ సినిమా చూసినప్పుడు కన్నీళ్లు మాత్రం ఆగండి. పాకిస్తాన్లో ఉన్నప్పుడు వాళ్ళ గోస, వాళ్ళు పెట్టే అరాచకాలు అనేవి ఏ విధంగా ఉన్నాయో కంటికి కనిపించినట్టు కనిపించిన.
అంటే ఎలా అనిపించింది లవ్?
రియల్లీ గ్రేట్ డైరెక్టర్ గారు.
చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే చాలా ఎమోషనల్‌గా ఉంది. చాలా బాగుంది.
అంటే సాయి పల్లవి నాగ చైతన్య మళ్ళీ జోడి కట్టడం మీకు
యాహ్! చాలా బాగుంది. కెమిస్ట్రీ కూడా చాలా బాగుంది. యాక్టింగ్ అండ్ అన్నీ బాగున్నాయి వాళ్ళు.
ఏం నచ్చింది మీకు సినిమాలో బాగా?
నాకు Naga Chaitanya character and Sai Pallavi character నచ్చింది.
స్టోరీ
స్టోరీ కూడా బాగుంది. సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
సినిమా చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో బాగా?
మొత్తం సినిమా అంతా బాగుంది. ఏది ఒక్క లైన్ అంటే ఏం లేదు. ప్రతి సీన్ బాగుంది. ప్రతి సిచ్యువేషన్ బాగుంది. లాస్ట్లో అయితే కొంచెం ఎమోషనల్ అయిపోయినాం. అట్లుండే నాగ చైతన్య పర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
సాయి పల్లవి
ఆమె గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంకా పర్టికులర్గా మీరు క్వశ్చన్ అడగాల్సిన అవసరం లేదు.
okay
డెఫినెట్గా 100% బాగానే చేస్తుంది.
okay, thank you.
చాలా బాగుంది సినిమా.
ఇప్పుడు కచ్చీఫులు తెచ్చుకోండి, ఖచ్చితంగా ఏడుస్తారు. నేనే సింగిల్ చింతకని నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. సో దాన్ని బట్టి మీరే ఆలోచించండి. సినిమా అయితే సూపర్ హిట్, చైతన్య గారికి సూపర్ హిట్ అని చెప్పొచ్చు.
బుజ్జితల్లి సాంగ్ బాగుందన్న, వెరీ ఫైన్.
డ్యాన్స్ ఫస్ట్ సాంగ్లో ఆ జాతర మూవీ సాంగ్లో వేశారు, ఆ స్టెప్లు బాగున్నాయండి. సాయి పల్లవి బేసికల్గా ఆమె డ్యాన్సర్ కాబట్టి ఆటోమేటిక్గా డ్యాన్స్ చేస్తుంది. చేయకపోయినా డైరెక్టర్ వద్దన్నా కూడా ఆమె డ్యాన్స్ చేస్తుంది కాబట్టి డ్యాన్స్ కోసం అయితే ఏం ఇబ్బంది లేదు. సినిమా ల్యాగ్ ఉందా కొంతమంది కాదు, అందరూ చూసిన వాళ్ళందరూ ల్యాగ్ ఉందని అంటారండి. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అంతా లాక్కొచ్చాడు, ఏం పెట్టాలో తెలియక సినిమా మొత్తం లాక్కొచ్చారనమాట. సో సినిమా అంటే మన రామ్ గోపాల్ వర్మనే చూసే తీసుకోవాలి, నేర్చుకోవాలి. రియల్ స్టోరీని సినిమా తీయాలంటే ఆయనే తీయాలి, ఆయన దగ్గర చూసి నేర్చుకోవాలి. రియల్ స్టోరీ బేస్డ్ మూవీ కాబట్టి కొంచెం ల్యాగ్ ఎక్కువైంది. 5 out of 3 అన్న.
మస్తు ఉందన్న సినిమా. సినిమా గురించి ఎక్కువ మాట్లాడేది ఏం అవసరం లేదు. ఎమ్మ ఎట్లుందంటే ఇక అంతే, ఇక ఒక మార్క్ బెంచ్ మార్క్ క్రియేట్ చేసి నా చైతన్య. సో చందు మొండేటి కూడా డైరెక్షన్ ఘోరంగా ఉంది అసలు. ఇంకా బీజిఎం గురించి చెప్తే దేవిశ్రీ ప్రసాద్ అసలు ఏమన్నా ఇచ్చిండు అంటే ఏమన్నా ఇచ్చిండు, ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ ఫీల్ లవ్ సాంగ్స్ కానీ మస్తు ఉన్నాయి. ఇంకా అదే కెమిస్ట్రీ, ఇంకా ఆయన పాకిస్తాన్ పోయి నా చైతన్య పాకిస్తాన్ పోయినప్పుడు కూడా అక్కడ సీన్స్ కూడా హైలైట్ ఉన్నాయి. ప్లస్ ఇంకా మాట్లాడుకుంటే అక్కడ దేశభక్తి గురించి టచ్ చేస్తారు కదా, అక్కడ కూడా హైలైట్ ఉంది. మళ్ళా సాంగ్స్ అయితే సాంగ్స్ సూపర్ అన్న. ఇంకా డైరెక్షన్ పరంగా కూడా స్క్రిప్ట్ బాగుంది, మంచిగా ఎంచుకున్నారు. ఇంకా మా అల్లు అర్జున్ ఫ్యాన్గా అయితే మస్తు ఉందని చెప్తున్నా. ఇంకా నాగ చైతన్య ఫ్యాన్స్ కూడా ఘోరంగా అవుతారు. అక్కినేని ఫ్యాన్ మొత్తం చెప్తారు ఈ అమ్మ తుల్ల కొట్టాడు.
ఓకే అన్న, నీకు ఎలా అనిపించింది?
సూపర్ ఉందన్న, బాగుంది. లవ్ స్టోరీ బాగుందన్న.
ఓకే
దేవిశ్రీ ప్రసాద్ బీజం గిట్లా బాగుంది. ఇప్పటి జనరేషన్ వాళ్ళు చూడాల్సిన సినిమా అన్న. లవర్స్ ఇట్లుండాలన్నా, ఇంతగానో వెయిటింగ్ చేసి ఇంత వెయిటింగ్లో ఇంత లవ్ ఉంటుందని చూసి నేర్చుకునే సినిమా బాగుందన్న, చాలా బాగుంది.
ఓకే
సాంగ్స్ కూడా బాగున్నాయి, చూడండి.
బ్రో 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 మీకు ఎలా అనిపించింది?
జస్ట్ నార్మల్గా వెళ్ళింది, అంత ఏం లేదు సినిమా.
ఎలా అనిపించింది తండేల్ మూవీ?
నాకైతే మంచి ఫీల్ వచ్చింది. ఆయన 2 years పడ్డ కష్టానికి మంచి ఇది, ఆయన కెరీర్లో మలసిపోలేని మూవీ. నాకు మంచి లైఫ్ చేయి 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 చెదరగొట్టావు, చిరునవ్వులు చిందించావు, ఛిద్రం చేసావు, పిండి పిప్పించేసావు, చరిస్మా చూపించావు. మంచి మూవీ నిజంగా. రియల్ ఇన్సిడెంట్ తీసుకొని చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. పాకిస్తాన్లో ఒక కంట్రీ పోతే రిటర్న్ ఇరుక్కుంటే ఈ రిటర్న్ రావడం కష్టం, ఇంకా అది పాకిస్తాన్లో ఇరుక్కుంటే ఎంత నరకంగా ఉంటుంది, చాలా చక్కగా ఇచ్చేస్తాడు. అక్కడ పోలీసు నిజంగా పెట్టే టార్చర్ చాలా ఘోరంగా ఉంది. మళ్ళీ ఇక్కడ విలేజ్ బ్యాక్ డ్రాప్లో ఫ్రెండ్స్తో బాండింగ్ కానీ, మళ్ళీ ఒక నాయకుడు తండేలు కావాల్సి వస్తుంది ఒక అంతమందికి నార్మల్గా వేటకు వెళ్ళేటప్పుడు అప్పుడు తండేలుగా ఎలా నిరూపించుకున్నాడు, చాలా చాలా బాగుంది. సముద్రంలో విజువల్స్ చాలా చక్కగా ఉన్నాయి నిజంగా. సముద్రం నిజంగా మనం నార్మల్ జర్నీలో చూస్తాం, నార్మల్ తిరిగి వస్తాం లేదు, ఇంకా సముద్రం మీద వాటి అలల తాకిడి వల్ల కానీ ఎన్నో జీవులు కానీ, మళ్ళీ నావికా దళం గస్తీ వాటన్నిటిని తట్టుకొని వాళ్ళు వేటకు వెళ్తారు ఎంతో దూరం. నిజంగా చాలా చక్కగా, నిజంగా అంతకుముందు మత్స్యకారులు ఏదో కొన్నిసార్లు గుర్తించుకుంటారు, ఈ మూవీతో చాలా గుర్తించుకుంటాం. వాళ్ళ పనితీరు ఎంత ఉపయోగపడుతుంది, గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యే తీరు చాలా చక్కగా ఉంది. ఇంకా సాయి పల్లవి యాక్టింగ్ అయితే బీభత్సం. అంతకుముందు వీళ్ళిద్దరి కెమిస్ట్రీ చూసాం లవ్ స్టోరీ మూవీలో, ఈ మూవీ అంతకు మించి ఉంది నిజంగా. ఆమె పట్టిందలా బంగారం అనిపిస్తుంది, ఆమె చూసిగా తీసుకుంటుంది. ఈ మూవీ సెలెక్ట్ చేస్తున్నందుకు ఆమె అంత బాగా మెచ్చుకోవాలి. ఇంకా డైరెక్టర్ చంద్రు మొండేటి గారు అయితే సీన్ టు సీన్ బాగా ఎక్కడ బోర్ కొట్టకుండా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా హ్యాపీ ఫీల్ వచ్చింది. మంచి థియేటర్లో ఆ గోళాల తాకిడికి నిజంగా ఎక్కడ ఒకటి రెండు సీన్లు మిస్ అయ్యాన ఫీల్ వచ్చింది. నాకైతే చాలా మంచి ఫీల్ వచ్చింది మూవీ వచ్చింది.
అక్కడక్కడ కొంచెం లాగ్ అనిపించినా సరే it's fine, బాగానే ఉంది.
అంటే వాళ్ళు ఇచ్చిన ఎలివేషన్స్కి ఆ రేంజ్లో ఉందా మూవీ? అంటే
సో వాళ్ళు మనకి ఫస్ట్ నుంచి లవ్ స్టోరీ లవ్ స్టోరీ అని చెప్తున్నారు కాబట్టి వాటి వరకు 100% న్యాయం చేశారు. లవ్ స్టోరీ వరకు బాగా కనెక్ట్ అవ్వచ్చు. కాకపోతే అంటే లవ్ స్టోరీలో మరీ అంత మాస్ సీన్స్ ఎక్స్పెక్ట్ చేయలేం, అంత ర్యాష్ స్క్రీన్ ప్లే ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి ఆ స్క్రీన్ ప్లే వరకు కొంచెం డల్గా అనిపించింది. సో మిగతా అంతా ఓకే అన్న. మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది డిఎస్పీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. మనకి మాస్ మూవీస్లో అనిరుద్ధ్ అనే తమనైనా వాళ్ళ బీజంతో ఎలా లేపుతారు మాస్ సీన్స్ని, ఇక్కడ క్లాస్ మూవీని డిఎస్పీ తన మ్యూజిక్తో లేపాడు. అండ్ సెకండ్ హాఫ్లో వచ్చే ఒక బిట్ సాంగ్ ఉంటుంది బుజ్జితల్లి గురించి, అది నెక్స్ట్ లెవెల్ ఉందన్న.
అంటే అక్కినేని లెక్కలు మారుతున్న ఈ రేంజ్లో చెప్పారు కదా, ఆ రేంజ్లో ఉందా?
ఎమోషనల్గా చాలా కనెక్ట్ అవ్వచ్చు దానికి. డెఫినెట్గా తను పెట్టిన ఎఫర్ట్స్ అన్ని స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. సో వాటి వరకు 100% న్యాయం అయితే చేశాడు. మేబీ స్టోరీ ఆ స్క్రీన్ ప్లే వరకు మేబీ డల్ అవ్వచ్చేమో కానీ హీరో యాక్టింగ్ వైజ్ గానా లేదంటే ట్రాన్స్ఫర్మేషన్ వైజ్ అయినా సరే లేదంటే తన స్లాంగ్ అయినా సరే వాటి వరకు తను పెట్టిన కష్టం ప్రతిదీ స్క్రీన్ మీద మనకు కనిపిస్తుంది అన్న.
అంటే స్టోరీ ఎలా అంటే రియల్ స్టోరీ కదా, రియల్గా అనిపించింది నా ఆర్టిఫిషియల్గా అనిపించింది?
లేదు, ఫస్ట్ హాఫ్ వరకు బాగానే అనిపించింది కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కంప్లీట్గా స్టోరీ చేంజ్ చేశారు. ఎందుకంటే నాకు పర్సనల్గా నాకు స్టోరీ తెలుసు కాబట్టి కంప్లీట్గా చేంజ్ చేశారు. సో ఒరిజినల్ స్టోరీ ఏంటంటే ఆవిడ ప్రెగ్నెంట్ లేడీ ఎక్కడైనా పొలిటికల్ మీటింగ్స్ అవుతుంటే వెళ్ళేది, ఒక సింపతి కోసమైనా సరే ఎవరైనా నాకు హెల్ప్ చేస్తానని వెళ్ళేది. అలాంటి ముందు మాకు స్టోరీ తెలుసు కాబట్టి సాయి పల్లవి క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్ దుల్లగొట్టేస్తుందేమో అనుకున్నా కానీ ఆ విషయంలో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం.
బ్రో ఎలా అనిపించింది తండేలు?
తండేల్ అయితే యాజ్ ఏ మూవీ లవర్గా అండ్ లవ్ చేసే పీపుల్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అట్రాక్ట్ అవుతారు మేబీ. అండ్ సెంటిమెంటల్ కూడా ఈవెన్ నాగ చైతన్య కానీ సాయి పల్లవి కానీ చాలా బాగా అయితే చేశారు. లవర్స్కి అయితే బాగా నచ్చింది. అండ్ సాంగ్స్ విషయానికి వస్తే యాజ్ యూజువల్ డిఎస్పి అయితే మంచిగా అయితే సాంగ్స్ అయితే కంపోజ్ చేసి అండ్ డెలివరీ అయితే చేశారు. ఈవెన్ అందులో ఒక సాంగ్ శివుడు సాంగ్, డెవోట్ సాంగు చాలా అయితే బాగుంటుంది. అది మ్యాక్సిమం చాలామంది ఎవరైతే మూవీ చూసారో యూట్యూబ్లో ఎప్పుడు వస్తుందని అయితే ఈగర్గా అయితే వెయిట్ చేస్తారనమాట. అండ్ సాంగ్స్ విషయానికి వస్తే చాలా బాగున్నాయి. అండ్ ఈవెన్ పీపుల్ వచ్చేసి ఇది రియాలిటీకి బేస్డ్ సంబంధించిన స్టోరీ అనమాట. ఇది 2019లో జరిగింది. అండ్ సో దాన్ని బేస్ చేసుకుని సినిమా అయితే తీశారు. చాలా అయితే బాగుంది, రియాలిటీగానే ఉంది. అండ్ ఆ లాంగ్వేజ్ కానీ ఆ యొక్క వే ఆఫ్ స్పీకింగ్ కానీ మొత్తం అంతా Srikakulam side. So even Naga Chaitanya అలా మాట్లాడటం అయితే కష్టం. ఈవెన్ ఎవరైతే ఇండస్ట్రీ పీపుల్ ఉన్నారో వాళ్ళు అలా మాట్లాడటం అయితే కష్టం. సో నాగ చైతన్య అయితే చాలా బాగా అయితే యాక్ట్ చేశాడు. కానీ వే ఆఫ్ స్పీకింగ్ కానీ ఈవెన్ సాయి పిల్ల విషయానికి వస్తే చెప్పక్కర్లే, మనకు తెలిసిందే కూడా. అండ్ నాకు తెలిసి నాగ చైతన్య ఎంతో కొద్ది సమంతాన్ని మిస్ అయ్యి అయితే యాక్ట్ చేశాడు మూవీ అయితే చాలా ఉంది.
బ్రో నీకెలా అనిపించింది?
మూవీ ఓవరాల్గా బాగుంది బ్రో. కాకపోతే కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది, చూసే కొద్దీ ఎక్కుతుంది అన్నట్టు తీశారు. కొంచెం క్యారెక్టర్స్ కనెక్ట్ అవ్వకపోతే కొంచెం చూసే వాళ్ళకి వింతగా ఉంటుంది. క్యారెక్టర్స్ కనెక్ట్ అయితే ఓకే, కనెక్ట్ అవ్వకపోతే మరీ ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఏంట్రా అన్నట్టు కూడా అనిపిస్తుంది. ఇంకా డిఎస్పీ అయితే చెప్పక్కర్లా, లవ్ స్టోరీ అంటే డిఎస్పీ పక్కా, అది కన్ఫామ్. ఇంకా సెకండ్ హాఫ్ నుంచి అయితే స్టోరీ చాలా ఎంగేజింగ్గా తీశారు, చాలా ఇంట్రెస్టింగ్గా తీశారు. ఓవరాల్గా మూవీ గుడ్ బ్రో అంతే. ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే బాగుంటుంది, ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే బాగోదు అంతే.
ఎలా అనిపించింది మూవీ?
మూవీ అయితే చాలా బాగుంది బ్రో. ఆ నాగ చైతన్య యాక్టింగ్ అయితే చాలా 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 బాగుంది. అండ్ బీజిఎం ఆల్సో చాలా బాగుంది. ఓవరాల్ మూవీ అయితే సూపర్ ఉంది.
సార్ ఎలా అనిపించింది Thandel movie?
Cinema very nice movie అండి.
ఏం నచ్చింది మీకు మూవీలో?
సినిమాలో love track between Sai Pallavi and Naga Chaitanya very good.
Okay.
Next పాకిస్తాన్కి ఇండియాకి సంబంధించిన కొన్ని సీన్లు ఉన్నాయి, జైల్లో సీన్లు, అవన్నీ కూడా బాగా కనెక్ట్ అవుతాయి జనాలు.
ఓకే. అంటే లైక్ ఆ లాంగ్ డిస్టెన్స్ లవ్ని చాలా బాగా చూపించారంటారా?
చూపించాడు. ఆ పడవలు అవి కూడా పాకిస్తాన్లో చిక్కటాలు ఇవన్నీ కూడా బిఫోర్ ఇంటర్వల్ సీన్స్ చాలా బాగున్నాయి.
ఓకే.
ఒక 30 minutes before cinema interval before చాలా బాగా తీశాడు.
ఓకే. అంటే లైక్ ఆడియన్స్కి ఇంకా బాగా రీచ్ అయిద్దా మూవీ ఏమైనా, అంటే అన్ని టైప్ ఆఫ్ ఆడియన్స్కి?
అసలు రీచ్ అవ్వకపోవడానికి కారణం ఏం లేదు, రీచ్ అవ్వాలని కంపల్సరీగా.
ఓకే.
మరి జనాలు ఎలా చూసి నేను చెప్పలేను, కానీ రీచ్ అవ్వాలి కంపల్సరీగా.
ఓకే.
అల్లు అరవింద్ గారు బిఫోర్ రిలీజు ఏదైతే చెప్పాడో ఆయన అదంతా సినిమాలో కనిపించింది.
మూవీ అయితే చాలా బాగుందండి. యాక్చువల్లీ నేను అక్కినేని అభిమానిని. సో నాగార్జున నుంచి ఫ్యాను. సో నెక్స్ట్ నాగ చైతన్య, అఖిల్. అంటే ఈ మూవీతో ఒక ప్రౌడ్ ఏంటంటే అండి, అంటే నాగ చైతన్య గారి కష్టము అంటే తెలిసింది. ఒక ఎమోషన్ సీన్ దగ్గర అయితే సెకండ్ హాఫ్లో ఎంత బాగా అంటే చేశారంటే, పక్కన వాళ్ళు ఏడుస్తుంటే we felt as a అభిమానిగా మేము చాలా ప్రౌడ్ ఫీల్ అయ్యాం. అంటే ఆ ఇంప్రూవ్మెంట్ కానీ, ఆ కష్టం కానీ, ఆ డెడికేషన్ అంటే కనిపించిందండి, టు బీ ఫ్రాంక్. సో ఈ మూవీ అంటే ఒక హిట్ అది ఇది అంటే కలెక్షన్స్ అది పక్కన పెడితే, యాక్టింగ్ వైజ్ మాత్రం ఆయన ఇరగదీశారు. అంటే యాజ్ ఏ అక్కినేని అభిమానిగా we are really happy. And one more thing, ఇది హిట్ అయిందని చెప్పుకోవట్లేదండి. ఫస్ట్ థింగ్, ఈ మూవీ కాదు, ఫర్ ఎగ్జాంపుల్ వేరే మూవీస్ ఏదైనా ఫ్లాప్ అయినా కానీ we are coming. అది ఫ్లాపా హిట్టా అని కాదు మాకు. మేము అభిమానిగా ఆ మూవీ రివ్యూ చూడకుండా మా అభిమాని పని ఏంటంటే మేము ఆయన వాళ్ళని గౌరవిస్తాం. సో అది మూవీ హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అది మాకు అనవసరం. మేము వెళ్ళి వాళ్ళకి వాళ్ళ కష్టపడిన దానికి మేము వెళ్ళి వాళ్ళకి అంటే ఒక మూవీ చూడటం, మూవీ చూసే చాలు. That is అంటే ఒక అభిమానిగా మేము అది చూపించుకోగలం. వాళ్ళు కష్టపడిన దానికి మేము వెళ్ళి చూడటం అదొకటే మేము చేయగలం. సో మీ అంటే మూవీ బాగుంటే ఐదారు సార్లు చూస్తామండి, మూవీ బాగాలేకపోతే ఒకటి రెండు సార్లు చూసి చూస్తాం అనమాట. సో ఈ మూవీ అంటే ముందు నేను సూపర్ కానీ అంటే అఖిల నాగార్జున గారికి సూపర్ మూవీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆ టైంలో నేను ఉన్నప్పుడు సూపర్ మూవీనే యావరేజ్గా ఉన్నందుకు నేను థియేటర్లో 10 టైమ్స్ చూశానండి. అంటే అప్పట్లో చదువుకుంటున్నప్పుడు ఆ టైంలో. సో మేము అంత అభిమానిస్తాం, యావరేజ్గా ఉంటేనే మేము అన్ని సార్లు చూస్తాము. ఇప్పుడు అంటే మాకు ఒక చిన్న బాధ ఏంటంటే ఇప్పుడు అంటే 20 డేస్ మాక్సిమం 1 మంత్లో మూవీస్లో నుంచి వెళ్ళిపోతున్నాయి. సో అది కొంచెం అంటే బాధగా ఉంది. కానీ but apart from that movie బాగుంటే కనుక we will అంటే వాళ్ళెంత సంతోషపడతారో ఆ హిట్ ఇచ్చినందుకు మేము కూడా అంతే సంతోషపడతాం. అండ్ ఈ మూవీ మాత్రం ఫస్ట్ షూర్ ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందండి నాగ చైతన్య గారి లైఫ్.
సో విన్నారు కదా ఆడియన్స్ అందరూ ఏమన్నారో. సో తండేల్ స్టోరీ అయితే చందు గారు చాలా చక్కగా డైరెక్ట్ చేశారు. ఆ జాలరి నేపథ్యంలో అలాగే పాకిస్తాన్లో ఇరుక్కుంటే అక్కడ వచ్చే కష్టాలు కానీ బాధలు కానీ అన్నీ కూడా మన చైతు చాలా చక్కగా స్క్రీన్ మీద ప్రజెంట్ చేశాడు అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఇంకా అంతేకాకుండా మన నాగ చైతన్య కెరీర్లో the best movie అంటే తండేల్ అని చెప్పుకోవచ్చు అని కూడా ఫ్యాన్స్ ఆల్రెడీ చెప్పేశారు. ఇక నాగ చైతన్య సాయి పల్లవి జంట గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సాయి పల్లవి పర్ఫార్మెన్స్ గురించి అయితే చెప్పాల్సిన పని లేదు. ఏదేమైనా సరే మూవీ అయితే చాలా చక్కగా, చాలా ఎమోషనల్గా ఆ లాంగ్ డిస్టెన్స్ లవ్ని ఎలా ఉంటుంది, ఎలా ఫీల్ అవుతారు, ఆ ఎమోషన్స్, ఆ అనుబంధాలు, ఆ సెంటిమెంట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా, అలాగే దేశభక్తి గురించి కూడా చాలా చక్కగా, I mean Pakistan వాళ్ళు మన ఇండియన్ జాలాల గురించి మాట్లాడిన మాటలు, ఆ సంభాషణలు, ఆ స్టోరీ, అలాగే ఆ ఏదైతే ఇంటర్వెల్ బ్యాక్డ్రాప్ సీన్స్ ఉన్నాయో అవి కూడా చాలా చక్కగా, చాలా ఎమోషనల్గా, కనెక్టివ్గా ఉన్నాయని చెప్పేసి ఆడియన్స్ చెప్తున్నారు. సో మరి ఇది తండేల్ మూవీ రివ్యూ అయితే. సో మీరు కూడా మూవీని చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తుండండి Politikos Vinodam channel.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.